Welcome to RR6 News. Please subscribe, like, share and comment.
కాదు, అది ఆ ప్రూఫ్లు కూడా ఇవ్వాలి. పంచాయత్ సెక్రటరీ కూడా మాకు, ఎంఆర్ఓ కూడా మాకు 3 రోజులు అందుబాటులో కూడా లేడు ఇంతవరకు. వాళ్ళ కరెక్ట్ వాళ్ళకి వచ్చి ఎంఆర్ఓ ద్వారానే ఇచ్చిండు. ఏది ఈఆర్ వాళ్ళకి వాళ్ళకి ఇచ్చి పంపించిండు. ఆరు పేర్లు ఊరికి వాళ్ళకి స్టాంప్ ఇచ్చిండు. మా వైఎస్ఆర్ ఎవరికి కూడా ఒక్కరు కూడా ఈఆర్ఓ ఇస్తే పనికి రావాలంటున్నాడు. ఈఆర్ఓ ఇచ్చిండు, క్లియరెన్స్ లెటర్ ఇచ్చాడు, పనికి రావాలంటే చెప్పండి. తీసుకొని సంతకాలు పెట్టి లెటర్ కూడా ఇచ్చాడు. మాకు ఈఆర్ఓ కూడా ఇచ్చాడు. మాకు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చినారు, మనకి పనికి రాదంటున్నాడు. ఓట్ బ్యాంక్ ఉంటే చేసుకోమనండి, లేకపోతే నామినేట్ చేసుకోమనండి. అది ఆపేసి
పెడితే అందరూ పెట్టమను. ఎలక్షన్ జరపమను.
లేకపోతే తీసేవాడు సంతకాలు. మా సంతకాలు తీయండి, మీ ఇష్టం చేసుకోండి.
ఎలక్షన్
మా సార్ క్లియరెన్స్ లెటర్ ఇవ్వమను, మాకు అభ్యంతరం లేదు.
అవసరమైతే ఎంత దూరమైనా వెళ్దాం అంతే.
3 రోజుల నుంచి
సంతకాలు పెట్టేదే మాకు పెట్టేదే.
అందుబాటులో లేకుండా
సంతకాలు పెట్టలేదు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ సంతకాలు పెట్టి పంపించిందని చెప్తా ఉన్నారు.